మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. జై కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. కుంభరాశి సెప్టెంబర్ నెల 2025. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మానసికమైన శరీర ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది. వీళ్ళు చేయాల్సిన కొన్ని పనులు ఏడునాటి శని వలన అది చివరి స్టేజీకి వచ్చేసేసింది. కాబట్టి వీళ్ళకి ఇప్పుడు మంచి భోగము, మంచి యోగము, మంచి లక్కు, అంటే వీళ్ళు ఊహించని ధనప్రాప్తి యోగం. వీళ్ళు అనుకోరు ఈ ఊరికొచ్చి ఈ ఊరిలో మేము వ్యాపార బిజినెస్ పెడితే ఇంత పెద్దగా డెవలప్మెంట్ అవుతుందా అనేది కూడా వీళ్ళు అనుకోరు. కాబట్టి వీళ్ళు చిన్న వయసు నుంచి ఎన్నో ఊళ్ళు తిరిగి, ఎన్నో ప్రదేశాల నుండి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో విధానాలుగా పోరాడుకుంటూ వస్తుంటారు. కాబట్టి వీళ్ళకి ఒక సొంత స్థానం ఉండదు, ఒక సొంత గూడు ఉండదు. ఏది చేసినా కూడా ఆ 4 రోజుల పాటు కష్టపడటం, అవి అక్కడక్కడ వరకు సంపాదించుకోవటం, అక్కడక్కడ వరకు ఖర్చులు కావటం, మళ్ళీ అక్కడక్కడ అప్పులు తేవటం, మళ్ళా మొదలు పెట్టడం, ఇలాగా ఈ జీవితంలో ఇలా జాతక యోగంలో కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మేనుగా ఇప్పుడు వీళ్ళకి ఈ నెలలో మీకు కొన్ని కొత్త కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు తీసుకున్న ఇల్లు స్థానం అనేది మీకు అంత అనుకూలంగా లేని దాని వలన స్థాన మార్పు చేయండి, అంటే ఇల్లు చేంజ్ చేయండి. ఇల్లు చేంజ్ చేసిన దానివల్ల మీకు కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త విజయాలు సాధించే యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలము, దైవ బలము, మీరు చేయాల్సిన యోగ బలం అనేది మేనుగా గణపతిని పూజించండి. ఆది గణపతి, ఆ ఆది గణపతిని మీరు పూజించినట్టుగైతే అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆర్య ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి కలుగుతుంది, చేసే కార్యక్రమాలు ముందుకు వస్తాయి. మరి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న కార్యక్రమాలు కానీ పనులు కానీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే ఉన్నాయి. మరి ఈ నెలలో వీళ్ళకి కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు, కొన్ని గృహప్రవేశాలు, వాహనములు, పెద్ద పెద్ద వాహనములు తీసుకోవాల్సింది వస్తుంది. పెద్ద పెద్ద బండ్లు కూడా కొన్ని తీసుకోవాల్సే జాతకం ఇలా జాతకంలో కనబడుతుంది. మరి కొత్త కొత్త కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయాల్సి వస్తుంది. మంచి అదృష్ట యోగ, ధనప్రాప్తి యోగం అనేది స్టార్ట్ అయింది. మరి ఈ స్టార్ట్ అయిన కానించి వీళ్ళు కొద్దిగా జాగ్రత్తలు పడాలి.
దాంతోపాటు ఓపిక ఉండాలి. దాంతోపాటు మనిషికి ఒక వస్తువు వచ్చిందిరా అంటే ఒక దాన్ని మనం వదిలేయాలి, ఒక మంచి వచ్చిందిరా అంటే ఒక చెడుని తీసేయాలి. మనకి ఒక 5 విధానాలుగా మనిషికి అనిపిస్తుంటాయి. ఈ 5 విధానాలలో ఒకటి మంచి, ఒకటి చెడు, ఒకటి రాక్షస బుద్ధి, ఒకటి వెలుగు బుద్ధి, ఒకటి స్థాన బుద్ధి, ఒకటి పూజ బుద్ధి. ఇలాంటి కొన్ని బుద్ధులు కొన్ని ఎదురవుతుంటాయి. ఇలాంటి బుద్ధులు ఉండవలసిన వాళ్ళకి ఏమిట్రా అంటే కొన్ని ఒకటి మంచి చేసామంటే ఒక చెడు తీసి పక్కకు పెట్టాలి. ఆ చెడును దాన్ని ఆలోచించుకున్నారనుకోండి, దానివల్ల ఎన్నో చికాకులు ఎదురవుతాయి. ధనం కలిగినప్పుడే గుణం కలగాలి. మరి ధనం వచ్చినప్పుడే బుద్ధి కరెక్ట్గా ఉంటేనే ఆ ధనం నిలబడుతుంది. లేదు వాడికి ఫస్ట్లో నుంచి ఉన్న అదే నాటకం, అదే బుద్ధి, అదే ఆలోచన వాడికి మైండ్లో ఉండేట్టుగైతే వాడు ఎన్ని కోట్లు సంపాదించినా వాడి దగ్గర నయపరిస్తుంటుంది. అలా వస్తుంటుంది, ఇలా పోతుంటుంది. కాబట్టి జాగ్రత్తలు కొన్ని పడాలి. ఆ జాగ్రత్తలు ఇప్పుడు వాళ్ళకి మంచి టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఎక్కువగా జాగ్రత్త తీసుకొని కొంత జాగ్రత్త ప్రకారంగా పోయినట్టుగైతే వాళ్ళ జీవితంలో అనుకున్నది సాధించగలుగుతారు. వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ సాధించగలుగుతారు. వాళ్ళు ఎంతో మందికి హెల్పింగ్ చేయగలుగుతారు. కాబట్టి వాళ్ళకి ఉద్యోగ రంగం కానీ, వ్యాపార రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ అభివృద్ధిగా కనబడుతుంది. ఎలాంటి ఇబ్బందులు అనేది కనబడుతుంది. మరి ఏది సాధించినా వాళ్ళకి అభివృద్ధి అనేది ఇంతవరకు వచ్చిందేం లేదు. యథావిధిగా కష్టపడుతుంటారు, యథావిధిగా సంపాదిస్తుంటారు, యథావిధిగా భోజనం చేస్తుంటారు, మళ్ళీ యథావిధిగా నిలబడిపోతుంటారు. దానివల్ల వీళ్ళకి ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా చడము తీరిక ఉండదు, దాని మీద ఆదాయం ఉండదు. కాబట్టి ఇక నుంచి వీళ్ళు జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి వీళ్ళ జాతక విధానాన్ని బట్టి మంచి ఉద్యోగ విశేషాల్లో అభివృద్ధిగా రావాల్సిన విశేషాలు కొన్ని కనబడుతున్నాయి. కొత్త కొత్త విషయాల్లో కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు కనబడుతున్నాయి. కాబట్టి తల్లిదండ్రులను ఎక్కువగా గౌరవించండి, వృద్ధుల్ని ప్రేమించండి. మరి తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్త చేయండి. మరి మీరు చేయాల్సిన శుభ కార్యక్రమాలు కూడా అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి. తీర్థయాత్రలు కూడా వెళ్ళాల్సి వస్తుంది. కొత్త కొత్త ప్రదేశాలు, కొత్త కొత్త పనులు కొన్ని చేయాల్సి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపార పరంగా కొంత ఆదాయంలో కొంచెం మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి స్టాక్ మార్కెట్లలో లాభాలు కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించుకోకుండా ఉండేట్టుగైతే కొన్ని సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేసే కార్యక్రమాలు, మీరు చేసే పనులు పబ్లిక్ చేయొద్దండి. స్నేహంలో కూడా ముగ్గురు కలిసి చేయొద్దండి. ఏ కార్యక్రమం చేసినా కూడా తొందరపడి ముందు నిర్ణయాన్ని తీసుకోవద్దండి. ఆచితూచి అడుగేయండి. మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో, మరి ఎన్నో రోజుల నుంచి కళ్యాణం కూడా కొంత ఆగిపోయినాయి కూడా మళ్ళీ సక్సెస్ కావాల్సి ఉంటుంది. మరి ఎన్నో రోజుల నుంచి భార్యాభర్తల మధ్యలో కలహాలు, చికాకులు, ఇబ్బందులు, గొడవలు, చికాకులు పడుతూ ఇడిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు యథావిధిగా కలుసుకోవాల్సిన టైం దగ్గరకు వచ్చేసింది. కాబట్టి కొంతమంది స్నేహితుల వల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళు మిమ్మల్ని తప్పుదారులో పెట్టి మీకు ఆట రాకపోయినా కూడా ఆట నేర్పించి, మీరు ఆటలో ఈ ఆట ఆడండి, ఆ ఆట ఆడండి, అటుపోండి ఇటుపోండి అని మీకు లేనిపోయిన మాటలు చెప్పి, లేదు బెట్టింగ్ విశేషాల్లో కూడా మిమ్మల్ని కొన్ని విషయాల్లో మోసం చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మీరు బాగుంటారు. ఎదుటి వారిని మీరు ఎక్కువగా నమ్మొద్దండి. బంధుమిత్రులతో జాగ్రత్త పడండి. ఏ కార్యక్రమైనా కూడా ఆచితూచి అడుగేయండి. కాబట్టి మీరు ముఖ్యంగా గోమాతని పూజించండి. గోమాత దగ్గరికి వెళ్ళి ఒక 5 అరటి పండ్లు తినిపించి గోమాత పూజాబలం చేసినట్టుకైతే మీకు మంచి మార్గం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.